అవకాశాన్ని మనం ఏం చేయాలంటండి, సద్వినియోగం చేసుకోవాలంట. ప్రతి అవకాశాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలని అంటే ఒక ప్రతి క్షణము ప్రతి క్షణము ఇందాక మనం జరిగినటువంటి ఆరాధన ఒకవేళ ఎవరన్నా మిస్ అయ్యారనుకోండి, దాన్ని ఎవరన్నా మరలా తిరిగి పొందగలరా? ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ రోజున ఒక ఆదివారం గడిచిపోయింది, ఈ సమయం మరలా మనకు రాదు. ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఈ గడిచిపోయినటువంటిది ఏది కూడా మనకు తిరిగి మరలా మనం పొందలేము. గడిచిపోయింది ఏది కూడా మనకు రాదు. రాబోయేటువంటి భవిష్యత్తు మన కల, భవిష్యత్తు అనేది మన ఊహ, మన కల మాత్రమే, కానీ దాంట్లో మనము ఏం చేయలేము. అది మనం ఎంతన్నా ఊహించుకోవచ్చు, మన ఊహని మనం ఎంతన్నా ఊహించుకోవచ్చు, చాలా అద్భుతంగా ఊహించుకోవచ్చు, కానీ దాంట్లోకి మనం ప్రవేశించలేము. ప్రస్తుతము ఉన్నదే మన జీవితం, ప్రస్తుతం ఉన్నదే మన జీవితం. కనుక జీవితాన్ని, దేవుడు మనకిచ్చిన జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాలని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే.